నమస్కారం. ఏంటయ్యా?
నా జన్మ ధన్యమైంది సార్.
సార్ నమస్తే సార్.
నా జన్మ ధన్యమైంది. అన్నగారిని చూశాను ఆ రోజుల్లో, బాబు గారిని చూసే జన్మ ఇంకా నాకు ప్రాణం ఉంది.
సంతోషం దొరికారా?
నాది
చాలా సంతోషంగా ఉంది సార్ మిమ్మల్ని
చాలా సంతోషం అమ్మా.
లోకేష్ బాబు గారు కూడా కార్యకర్తలు నేను నిలబడతాను.
చూసినందుకు.
మొన్న ఆయన చనిపోయినప్పుడు స్టేట్మెంట్ చాలా సంతోషం వేసింది నాకు.
యా.
కాకపోతే ఒకసారి ఈ కాలు తీశారు. ఈ కాలము ఈ యాక్సిడెంట్ అయింది సార్.
ఎట్లా ఏమైంది?
మా అంటే షుగర్ ఉంది నాకు.
యాక్సిడెంట్.
యాక్సిడెంట్ అయితే మోకాల దాకా తీశారు. మనం 2 సంవత్సరాలు మనం తమరు గెలిచే ముందు సార్ నేను సంతోషంగా తిరిగాను కూడా ఆ రోజుల్లో. అయితే తర్వాత పడిపోయా. రిజల్ట్ వచ్చిన సంతోషం కూడా ఎన్ఆర్ హాస్పిటల్. తర్వాత ఈ కాలు పైలేరే ఉంది సార్. ఇది ఒక్క కాలు మీద నడవటంలో బాగా కొంచెం ఇబ్బంది అయిపోయింది సరే.
బయలుదేరాను.
జీవనోపాధి తమరు అప్పుడు ఇచ్చారు. తర్వాత 4 సంవత్సరాలు నన్ను ఏడిపించేశారు యథార్థంగా దైవ సాక్షిగా. అయితే తమ దృష్టికి ఇవాళ బాబా గారు దేవుడు వెంకటేశ్వర పంపించారు అనుకుంటారు.
ఇప్పుడే నాన్న తప్పకుండా చేద్దాం.
చాలా సంతోషం నాకు.
ఏం కావాలి?
ఇల్లు లేదు సార్.
ఏం చేస్తున్నా ఇప్పుడు ఇక్కడ?
ఏ సార్ ఈ ప్రస్తుతానికి అమ్ముతున్నాను పౌచ్.
ఇప్పుడు ఎక్కడ నుంచి తెస్తారు ఇవి?
ఇక్కడ మన వంటంలో వస్తారు సార్. ఈ మద్రాసు మార్కెట్ నుంచి వస్తాయి.
ఇక్కడ లోకల్గా తయారు చేయలేకపోతున్నారా?
లోకల్ తయారు చేసిన వాళ్ళు వాళ్ళు అమ్ముకుంటున్నారు సార్. మాకు ఇట్లా అంటే అది తక్కువ తయారు చేసి తక్కువ అమ్ముకుంటున్నారు.
మీకేంటి లేదా?
మాకేంటంటే మేము ఎక్కువ 10 మంది కలిసి తెచ్చుకుంటాం సార్. మా ఆవిడ సార్, మేము కూడా చదువు కాదు.
నమస్కారం అమ్మా.
మా మనవరాలకి మీ దయ వల్ల అమ్మ దీవెన వస్తుంది. మాకేమో చక్కగా ఈ గ్యాస్ వస్తుంది. ఇప్పుడు ఈ జిఎస్టీ మూలాన నాకు నెలకు 1000 రూపాయలు మిగులుతాయి సార్.
నెలకు 1000 రూపాయలు వెళ్తుందా?
ఎలాగంటే సార్, మెడిసిన్ 2000 కాదు, మన 1500 అయింది. అంతకుముందేమో ఎచ్ఎల్కి 2000 అయ్యేది, మన 1600 అయింది. 400 ఒక 500. గ్యాస్ బండ ఊరికే ఫ్రీగా ఇచ్చారు. అది మీ పేరు చెప్పుకొని ప్రస్తుతానికి.
కొంతవరకు అన్నీ సెట్ అవుతున్నాయి, మంచిదని.
అయితే కాకపోతే ఇంటి అద్దె కట్టుకో చాలా అదొకటి జీవనోపాధి ఇది ఉంది సార్.
ఇల్లు ఒకటి కావాలి.
అయ్యా నేనే
ఏంటమ్మా మీరు ఎక్కడ?
చాలా సంతోషంగా ఉంది సార్.
సేల్స్
యాక్చువల్గా మార్కెట్కి వచ్చాం సార్, తీసుకుందాం దీపావళి పర్చేస్ అని చెప్పి. సార్ వాళ్ళు బ్యాక్ ఇచ్చి అక్కడ బ్లాక్ చేయం సార్ వస్తున్నారని చెప్పి మేము అసలు ఎంత హ్యాపీగా ఉంది సార్.
చాలా అసలు మాకు చాలా హ్యాపీ,
ఎంత మంది వెళ్ళిపోయారు, బట్ మాకు ఈ రోజు ఇంత అవకాశం
చాలా సంతోషంగా ఉంది సార్.
అదృష్టం దీపావళి
దొరుకుతుంది అనుకోలేదు సార్.
ఓకే అమ్మా, గుడ్.
మీతో పాటు ఎమ్మెల్యే.
ఈ సిఎస్ని మొత్తం కూడా పంచిపెట్టాం సార్.
దీపావళి
మీకు అందరికీ దీపావళి శుభాకాంక్షలు అమ్మా.
కొంచెం మీ చేతులతో మాకు ప్రమిదలు వేయించారు.
దీపాలు కాదు సార్,
ఇప్పుడు ఇంట్లో పెడుతున్నారా?
పెడతాం సార్ ఫుల్గా.
పెడుతున్నాం సార్, మట్టి దీపాలే సార్.
మాకు దీపావళి అంటే
మీరు కాకుండా అందరూ పెడుతున్నారా? మీరు
అందరూ
పెడతారు పెడతారు
కొంతమంది అందరూ పెడతారా
పెడతారు సార్.
పెడతాం సార్,
దీపావళికి మాత్రం?
మంచి సెలబ్రేషన్ సార్.
బాగా పెడతాం
ఈ రోజు అసలు ముందు రోజు మిమ్మల్ని చాలా హ్యాపీగా ఉంది సార్.
చాలా సంతోషమా.
చాలా మాకు అసలు నాకు జన్మ ధన్యమైంది అన్నగారి ద్వారా తమరు
సార్ మీతో ఇలా మాట్లాడుతూ.
ఓకే దుర్గారావు, చాలా సంతోషం.
చూసటం. తమరి దయ నా ఎందుంది చాలా.
నేను రాసుకున్న అవి మూడు చేస్తాం, చేద్దాం.
అలాగే సార్.
Thank you so much sir.
Okay అమ్మా, మంచిదమ్మా, సంతోషం అమ్మా,
Thank you so much sir.
Thank you, thank you sir.
సంతోషం అమ్మా. ఏమ్మా బాగున్నారా? నమస్కారం. నమస్కారం.
Happy Diwali sir.
Happy హ్యాపీ దివాళీ.
మమ్మల్ని చాలా సంతోషపరిచారు.
వద్దు, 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 వద్దు. ఆయిల్ వేసావమ్మా దీంట్లో? ఆయిలేనా?
సార్, వాటర్ సిస్టమ్ సార్, water పోస్తే వెలిగిద్ది. Water system.
Water పోసి వెలిగిస్తారా?
వాటర్.
ఎంత టైం ఉంటుంది?
అరగంట సార్.
అరగంట. ఎంత దీని రేట్ ఎంత?
బాక్స్ కార్ వస్తాయి సార్, 150 రూపాయలు.
150 రూపాయలమ్మా. ఇది కొంటున్నారా అందరూ?
కొంటున్నారు సార్, దివాళీగా సార్, అందరూ కొంటున్నారు.
అందరూ కొంటున్నారు. ఎన్ని తెప్పించావమ్మా?
ఒక 500 తెప్పించుకున్నాం సార్.
ఎక్కడ తెప్పించావమ్మా ఇవన్నీ?
ఇవన్నీ మనకి వేరే రాష్ట్రం నుంచి వస్తుంటాయి సార్, ఇక్కడ తయారు లేదు, Wholesale market sir.
ఇక్కడ తయారు చేయడం లేదా? Okay అమ్మా.
మీ యొక్క ఆధ్వర్యంలో అందరం కూడా కలకలగా చలచలగా అందరం చక్కగా ఉన్నాం సార్. GST తగ్గించారు, మా పేదలకు ఎంతో శుభకార్యంగా అందంగా ఉంది. చాలా సంతోషం సార్.
అన్నీ మంచిగా బాగా జరుగుతున్నాయి కదా ఇప్పుడు అన్నీ.
సూపర్ సార్, సూపర్ 6 కూడా సూపర్ ఉన్నాయి sir.
Thank you అమ్మా, thank you అమ్మా, thank you. Happy Diwali, happy Diwali అమ్మా. దీపావళి శుభాకాంక్షలు అమ్మా. ఏంటమ్మా,
నమస్కారం.
ఏ బాగున్నావా?
చెప్పు, బాగున్నాను.
స్కూల్కి పోతున్నావా? నీ పేరేంటి?
విశాల్. విశాల్.
హుషారుగా ఉన్నావు. ఏంటమ్మా నువ్వేనా షాపు? ఏంటమ్మా ఏమేమి అమ్ముతావమ్మా?
బంతి పూలు, దీపావళి దీపాలండి. ఇవేమో ముగ్గులు, కలర్స్, డిజైన్ పేపర్స్ అండి.
తీసుకున్నాను.
ఈసారి దీపావళి కొంటున్నారమ్మా అందరూ?
తీసుకెళ్ళండి, తీసుకెళ్ళండి సార్.
చూడు, ఏం కావాలి ఇంకా నీకు? సార్తో మాట్లాడు.
ప్యాకేజీ కొన్ని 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 అన్ని అక్కర్లా, వాడాలి వాడాలి కదా.
తీసుకెళ్ళండి సార్.
నువ్వు అమ్మితే నీకు డబ్బులు వస్తుంది. Thank you అమ్మా. గుడ్. ఓకే అమ్మా.
Second sir.
Hi
మేము ఫోటో.
రమ్మా, రా.
సెల్ఫీ తీయమ్మ.
కానీ తీసి తీసి. ఓకే అమ్మా, thank you అమ్మా.
Thanks.
నమస్కారం, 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 నమస్కారం అండి. నమస్కారం అమ్మా. అంటే బాగున్నావా? ఇవన్నీ అమ్ముతున్నావా? ఏమాత్రం అమ్ముతున్నావు?
ఏ రోజు 10,000 అలాగే సార్.
ఏమేమి అమ్ముతున్నావు?
ఏ ఫ్యాన్సీ సార్, చౌలీలు.
ఇంత మునుపు ఇవన్నిటికి మీద ట్యాక్స్ ఉండదా?
ట్యాక్స్ ఉండేది సార్.
ఇప్పుడు
ఇప్పుడు పర్లేదు సార్.
ఇప్పుడు ట్యాక్స్ తగ్గింది.
తగ్గింది.
ఇప్పుడు ఇది QR కోడా?
QR code sir. అవును సార్.
ఎవరన్నా క్యాష్ ఎంతమంది అందరూ QR కోడ్లు పెడుతున్నారా? ఎంతమంది చేస్తున్నారు అందరూ?
అందరూ దీనికే సార్. అందరూ కొంతమంది క్యాష్ ఇస్తారు, కొంతమంది
ఎంతమంది క్యాష్ ఇస్తున్నారు, ఎంతమంది ఇది చేస్తున్నారు?
అంటే మినిమం 100%లో 90% అమ్మో దీని ఫోన్పే కొడితే 10% క్యాష్ ఇస్తుంది.
10%కి వచ్చారు. నీకు కూడా ఈజీ అయిపోయింది.
అవును సార్.
Thank you అమ్మా, thank you అమ్మా.
ఒక్క ఫోటో దిగయ్యా.
Thank you అమ్మా. ఓకే అమ్మా, thank you. నమస్కారం. సలాం. ఇదిగో, ఇదిగో.